ధీయంత్రేణ వచోఘటేన కవితాకుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశిదివ్యామృతైః హృత్కేదారయుతాశ్చ భక్తికలమా సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః ॥ ఓ విశ్వేశ్వర, బుద్ధి అనే నీళ్లు తోడే యంత్రము చేత, స్తోత్రవచనములు అనే కుండతో, కవిత్వమనే కాలువల పిల్ల కాలువల మార్గముల ద్వారా పైకి తోడబడిన పరమేశ్వరుడవైన నీ యొక్క చరిత్రమును అనే సముద్రమునందలి మంచి జలములతో హృదయక్షేత్రములందు మొలచే భక్తి అనే వరి పైరులు సఫలత్వాన్ని పొందుతాయి. అప్పుడు సేవకుడనైన నాకు ఇంకా కరవు వలన భయము లేదు.